కృష్ణాష్టమి పురస్కరించుకుని వికారాబాద్ పట్టణంలోని ఆలోక స్కూల్లో కృష్ణాష్టమి వేడుకలను శనివారం ఘనంగా నిర్వహించారు. చిన్నారులు కృష్ణుడు, గోపికల వేషధారణలో ఆకట్టుకుని సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Smile, smile. Move back.
Shivan, see here.
Bhavya, move back. Don't touch Krishna. Like this, everyone. Do like this. Stand, stand, stop round. Like this. Do like this.
You play music.
Round, round properly. Where Aradhya? No.
Shreyansh, come middle.
CHAIND है, NED है, chained.
CHAINED. Arvind, sit properly. Hey. Sit ma, Vihar. Sit properly. Alina.
అందరికీ తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేయడం ఏమనగా, ఆడపిల్లలను ఎంత పద్ధతిగా ఎంత భయంగా పెంచుతున్నారో దయచేసి మగపిల్లల్ని కూడా అబ్బాయిలను కూడా అలా అదే విధంగా పెంచండి. ప్రతి ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు, మగపిల్లలు ఉంటారు. ఆడపిల్లల్ని ఎంత భయంగా పెంచుతున్నారో, ఏది కరెక్ట్ ఏది తప్పు అనేసి ఆడపిల్లలకి ఎలా చెప్తున్నామో అబ్బాయిలకు కూడా మనం అదే విధంగా చెప్తాము. ఈ కృషిని మన ఇంట్లో నుంచే స్టార్ట్ చేద్దాము. ఇంకొకటి, అబ్బాయిలను కూడా అదే పద్ధతిలో పెంచితే ఏమైంది అంటే నిర్భయ లాంటి సంఘటనలను ఇకపై చోటు చేసుకోకుండా ఉండేందుకు మనవంతు కృషిని మనము మన నుంచి స్టార్ట్ చేద్దాం అనేసి. ఇంకొకటి, అమ్మాయిల దుస్తుల కారణంగానే ఇటువంటివన్నీ చాలా చోటు చేసుకుంటున్నాయి అనేసి. సో అమ్మాయిల దుస్తులే కారణం అనిపిస్తే అప్పుడే పుట్టిన పాప ఏం చేసింది, 60 ఏళ్ళ ముసలావిడ ఏం చేసింది అనేసి క్వశ్చన్ అంతే. Thank you.